Hi friends, welcome to my channel Maha ATHA recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో కొబ్బరి హల్వా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను.
చేసి కొబ్బరి హల్వా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నాకు ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వచ్చాయండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే నెయ్యిలో ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఓ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక కప్పు వరకు పాలను వేసుకొని మరిగించుకోవాలి. రుచికి సరిపడా పంచదారను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కొన్ని పాలల్లో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. కలుపుకొని పాలు కొంచెం మరిగిన తర్వాత ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. పాలు అనేవి కొంచెం చిక్కబడిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడగానే డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా మన కొబ్బరి హల్వా కూడా రెడీ అయిపోయింది.
ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.